Right, breaking news చూస్తున్నాం. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణం. స్త్రీ శక్తి పథకంపై రాష్ట్ర రవాణా శాఖ మంత్రి స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చని మంత్రి మండిపల్లి తెలియజేశారు. Palle Velugu, ultra Palle Velugu express, metro express, city ordinary బస్సులలో ఉచిత ప్రయాణం. 6700 బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నట్లు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఉచిత బస్సు ప్రయాణం కోసం 1950 కోట్ల వ్యయం చేసినట్లు మంత్రి మండిపల్లి వెల్లడించారు. మహిళలు Aadhaar, voter ID, ration card ఏదో ఒకటి చూపించాలని మండిపల్లి పేర్కొన్నారు. ఆగస్టు 15 నుండి మహిళలు ఉచిత బస్ వినియోగించుకోవాలని మంత్రి మండిపల్లి పేర్కొన్నారు.
మహిళా మూర్తులందరికీ ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే సూపర్ 6 లో కూడా పొందుపరచడం, దానిలో భాగంగానే ముందు చెప్పిన విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు 15వ తారీఖున ఒక మంచి దినం, ఆ దినాన మన రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ముగ్గురు మంత్రులు కలిపి ఒక బృందంగా ఏర్పాటై గత జనవరిన ఏదైతే కర్ణాటక రాష్ట్రంకి వెళ్ళామో అక్కడ ఆ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ జరుగుతున్న తీరును, అలాగే తమిళనాడు, తెలంగాణలో కూడా పనితీరును ఒకసారి గమనించి అక్కడున్న లోపాలు, అలాగే ఏ విధమైన సంస్కరణలు చేపడితే మన రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామో అదేవిధంగా పొందుపరిచిన డాక్యుమెంట్ను ఈరోజు మా అధికారులతో సమీక్షలో పొందుపరిచి ఇక్కడ సమావేశం కూడా జరుపుకోవడం జరిగింది.
రైట్, BREAKING NEWS చూస్తున్నాం. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణం. స్త్రీ శక్తి పథకంపై రాష్ట్ర రవాణా శాఖ మంత్రి స్పందించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చని మంత్రి మండిపల్లి తెలియజేశారు. Palle Velugu, ultra Palle Velugu express, metro express, city ordinary బస్సులలో ఉచిత ప్రయాణం. 6700 బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నట్లు మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఉచిత బస్సు ప్రయాణం కోసం 1950 కోట్ల వ్యయం చేసినట్లు మంత్రి మండిపల్లి వెల్లడించారు. మహిళలు Aadhaar, voter ID, ration card ఏదో ఒకటి చూపించాలని మండిపల్లి పేర్కొన్నారు. ఆగస్టు 15 నుండి మహిళలు ఉచిత బస్ వినియోగించుకోవాలని మంత్రి మండిపల్లి పేర్కొన్నారు.
మహిళా మూర్తులందరికీ ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే సూపర్ 6 లో కూడా పొందుపరచడం, దానిలో భాగంగానే ముందు చెప్పిన విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు 15వ తారీఖున ఒక మంచి దినం, ఆ దినాన మన రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ముగ్గురు మంత్రులు కలిపి ఒక బృందంగా ఏర్పాటై గత జనవరిన ఏదైతే కర్ణాటక రాష్ట్రంకి వెళ్ళామో అక్కడ ఆ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ జరుగుతున్న తీరును, అలాగే తమిళనాడు, తెలంగాణలో కూడా పనితీరును ఒకసారి గమనించి అక్కడున్న లోపాలు, అలాగే ఏ విధమైన సంస్కరణలు చేపడితే మన రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామో అదేవిధంగా పొందుపరిచిన డాక్యుమెంట్ను ఈరోజు మా అధికారులతో సమీక్షలో పొందుపరిచి ఇక్కడ సమావేశం కూడా జరుపుకోవడం జరిగింది.